హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే Saturday. Saturday అనగానే మనకు పొద్దున కొంచెం రిలాక్స్ ఉంటదనమాట. మా సార్‌ని 7:30, 8 లోపల స్కూల్లో పడేసిననుకో, ఆయన 12:30కి అట్లా వస్తాడు. ఆ టైం వరకు కొంచెం నేను పిల్లలతో ఆడుకుంటూ రిలాక్స్ అయిపోతా. ఒకవేళ సండే వచ్చింది కదా! మా సార్ ఇంట్లోనే ఉంటాడనుకో, అగో ఇది తీసుకురా, అది తీసుకురా అని చెప్తాడు. ఇక Saturday ఏమో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా! వాళ్ళతో అయితే మంచిగా టైం స్పెండ్ చేస్తా మా సార్ వచ్చే వరకు. ఈరోజు Saturday కాబట్టి చాలా సింపుల్ టిఫిన్ ఉంటదనమాట. కొన్నిసార్లు Saturday వస్తే టిఫిన్ కూడా చేయను. మా సార్ అది లెమన్ టీనో, లేకపోతే లెమన్ జ్యూసో, లేకపోతే ఏదో ఒకటి మంచిగా తాగి పోతాడు. కొన్నిసార్లు అయితే Saturday రోజు హాఫ్ డే వరకు ఫాస్టింగ్ చేస్తాడనమాట. ఈరోజైతే bongula upma చేస్తున్నాను. దీన్ని కొన్ని కొన్ని ప్లేస్‌లో కొన్ని రకాలుగా అయితే పిలుస్తారు. కొన్ని రకాలుగా అంటే కొందరేమో బొంగుల పులిహోర అంటారు. కొందరేమో ఉప్మా అంటారు. కొందరేమో ఉంగాని అని చెప్పేసి అట్లా అంటారు. ఇక ఏదన్నా కూడా తినేది ఒకటేగా. నేనైతే ఇట్లయితే సింపుల్‌గా చేసేసిన. బాక్స్ అయితే పెడుతున్నా మా సార్‌కి. దీంట్లో కొంచెం క్యారెట్ తురిమేస్తే ఇంకా చాలా బావుంటుందనమాట. ఇప్పుడైతే నేను క్యారెట్ అయితే వేయలేదు. మా సార్ అయితే ఇంకా కూరగాయలు తేలేదు. వచ్చి 3 రోజులైతుంది. కూరగాయలు తేలే, ఇంట్లో వాటర్ కూడా తేలేదు. మరి ఆయన ఎప్పుడు తెస్తాడో ఏమో. ఇక ఆయన ముచ్చట కొద్దిసేపు అయితే పక్కన పెడదాము. ఇక్కడైతే 2 బాక్సులు పెట్టినా. ఒకటేమో మా సార్‌కి, ఇంకొకటేమో ఇక్కడ తెలుగు సార్ వచ్చిండన్న కదా! ఆ సార్ కోసం అయితే బాక్స్ పెట్టిన. ఇక మా సార్ వెళ్ళిన తర్వాత కూరగాయలు కట్ చేద్దామని చెప్పేసి నేను అన్నా. అయితే మొన్న నుంచి చెప్పిన కదా కూరగాయలు తేలేదు తేలేదంటే, నిన్న ఈవినింగ్ అయితే బయటికి పోయిండు. బయటికి పోతప్పుడు ఇట్లా అంటే ఇక్కడ వాకింగ్ అని పోతే ఆడ గేట్ కాడ కూరగాయలు అమ్ముతున్నట. 2 కాలీఫ్లవర్లు అయితే తీసుకొచ్చిండు. ఇగో నేను ఇంటికి వెళ్ళేటప్పుడే ఆ రోజే మా సార్ అయితే వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చిండు. ఇప్పుడు నేను రెగ్యులర్‌గా పొటాటో వాడుతూ ఉంటాను కదా! కొన్నిసార్లు ఫ్రై చేస్తా, కొన్నిసార్లు ఏంటి అంటే ఉప్మాలో వేస్తా. ఇలాంటి చిన్న చిన్న టిఫిన్స్ చేసినప్పుడు దాంట్లో వాడతా అనమాట. అందుకే ఆ రోజు మా సారు 3 కేజీస్ పొటాటోస్ అయితే తీసుకొచ్చిండు. ఇక నేను అనుకోకుండా ఇంటికి వెళ్ళిన కదా! ఇగ నేను వచ్చేలోపు ఆ 3 కిలోల ఆలుగడ్డలకైతే ఇగో గిట్ల పైనుంచి అయితే ఇట్లా వచ్చినాయి చెట్లు, కనుపులు అయితే వచ్చేసినాయి. అయితే నేను ఏమనుకున్నా అంటే ఎంతో కొంత మా సార్ వాడే ఉంటాడు. లేకపోతే ఇట్లా చిన్నగా వచ్చినప్పుడే తుంచేస్తే ఇంత పెద్దగా కాదు కదా అని చెప్పేసి నేను ఈ కూరగాయల గురించి కూడా ఏం అనుకోలేదనమాట. మా సార్ ఎప్పుడైనా సరే అన్నిటిని మంచి జాగ్రత్తగానే పెడతాడు. మరి ఈ ఆలుగడ్డను ఎందుకు చూడలేదో, ఎందుకు పట్టించుకోలేదో నాకు అర్థం కాలేదు. ఇగో వచ్చే వరకు మొత్తం చెట్లలాగా ఇట్లా పెరిగిపోయినాయి అనమాట. ఇక చూస్తేనేమో 3 కిలోల ఆలుగడ్డ ఉంది. ఇప్పుడు దాన్ని పడేయలేము అట్లా అని చెప్పేసి బయట పెట్టి పెంచుకోలేం కదా! ఇక నేను ఏం చేసిన అంటే ఆ చిన్న చిన్న కనుపులు వచ్చినాయి కదా! అవన్నీ తీసేసి అట్లనే కూర వండుదాం అని చెప్పేసి నేనైతే పొటాటోలు, కాలీఫ్లవర్ 2 కలిపి ఈరోజైతే ఫ్రై చేస్తాను. కాలీఫ్లవర్ అయితే ఒకటే కట్ చేస్తున్నాను. ఇక ఈరోజైతే Saturday కదా! Saturday అంటే నా డే మొత్తం కొంచెం పిల్లలతోనే స్పెండ్ చేయడం ఉంటది. ఇక వాళ్ళకైతే బ్రష్ చేయించి టిఫిన్ పెట్టిననమాట.
ఇందాక bongula upma చేసినా కదా, అదే తిన్నారు వాళ్ళిద్దరూ కొంచెం మిగిలితే. ఇక వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత చిన్నగా అయితే ఇక్కడ వంట చేసుకుంటున్నా. వంట చేసుకునేటప్పుడు ఇట్లా నేను వెజిటబుల్స్ అయితే కట్ చేయడానికి కొంచెం టైం పడతదనమాట. పిల్లలు ఒకవైపు చదువుకుంటూ ఉంటారు. నేను వాళ్ళని చూసుకుంటూ ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేస్తాననమాట. ఖచ్చితంగా Saturday రోజు టిఫిన్ చేసిన తర్వాత ఒక గంట సేపు మళ్ళీ పిల్లల్ని ఖచ్చితంగా చదివిస్తాను. ఆ తర్వాత మధ్యాహ్నం అయితే చదివిపియను. మళ్ళీ నైట్ చదివిపిస్తా. ఇగో ఇక్కడ కాలీఫ్లవర్ అయితే కట్ చేసుకున్నాను. ఈరోజు కాలీఫ్లవర్ ఫ్రై అనేది మీకు మొత్తం చూపించట్లేదు. ఎందుకంటే ఒకవైపు నేను పిల్లల్ని చదివించుకుంటూ వీడియో రికార్డ్ చేశాను కాబట్టి కొంచెం సగం సగమే అంతంత మాత్రంగా మీకు చూపించాననమాట. నేను ఇక్కడ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను మొన్న అమ్మ వాళ్ళ ఇంటికాడ 1 మంత్ ఉన్నాను కదా! నేను ఒక విషయం అయితే బాగా అబ్జర్వ్ చేసిన. ఏంటి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన చుట్టుపక్కన చాలామంది చిన్న పిల్లలు ఉంటారనమాట. వాళ్ళు nursery, LKG, UKG, first class అట్లా చదువుతుండ్రు. సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్, పెద్ద క్లాస్ పిల్లలైతే ఎవరూ లేరు. మొత్తం చుట్టుపక్కల చిన్న క్లాస్ పిల్లలే. అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు మన పిల్లలు చదువు నేర్చుకునే స్థాయిలో ఉన్నారు. వాళ్ళేం పెద్ద క్లాస్ పిల్లలు కాదు. మా ఊర్లో ఏం జరుగుతుంది అంటే, అమ్మ వాళ్ళు అంటే పేరెంట్స్ ఉంటారు కదా! వాళ్ళు పొద్దున వాళ్ళని 8:30కి, 7కి అట్లయితే స్కూల్ వ్యాన్ ఎక్కి వాళ్ళని స్కూలుకి పంపిస్తున్నారు. వాళ్ళు మళ్ళీ 5:30కి లేకపోతే 4:30కి అట్లా స్కూల్ నుంచి ఇంటికొస్తున్నారనమాట. ఇంటికి రాగానే వీళ్ళ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే డ్రెస్ చేంజ్ చేసి వాళ్ళని మళ్ళీ ఒక గంట సేపు అటు పక్కన పిల్లలు ఉంటారు కదా! వాళ్ళందరితోని ఆడుకోపిచ్చిన తర్వాత మళ్ళా ఒక 6:00కి ట్యూషన్ పంపి మళ్ళా నైట్ 8 గంటలకైతే ఆ ట్యూషన్ నుంచి తీసుకొస్తూ ఉన్నారు. మరి అంతా బానే ఉంది. మరి దీంట్లో నీకొచ్చిన ఇబ్బందేంటి సరిత అని చెప్పేసి మీరు అడగొచ్చు. నేనేమంటానంటే మన పిల్లలు నేర్చుకునే స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు పొద్దున్న ఎప్పుడో స్కూల్‌కెళ్ళి సాయంత్రం వస్తారు. స్కూల్‌లో కొన్నిసార్లు రాసుకుంటారు, రాసుకోరు. ఏదో ఒక పని చేస్తూ ఉంటారనమాట. ఇక వాళ్ళు ఇంటికి రాగానే మళ్ళీ 2 గంటలు ట్యూషన్‌కి పంపిస్తాం. ఆ ట్యూషన్‌లో వాళ్ళు ఏం చేస్తారు? ఆ 2 గంటలు ఏదో ఒకటి రాసుకోనో, లేకపోతే చదువుకోనో వస్తారనుకోండి. మరి నేను అడుగుతాను, మీ పిల్లలు చిన్న పిల్లలు కదా! మరి మీ పిల్లల బుక్స్ ఎప్పుడు మీరు చెక్ చేస్తారు? వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లుందని చెప్పేసి మీరు చూసుకుంటారని చెప్పేసి నాకు ఆ పేరెంట్స్‌ని అయితే అడగాలనిపించింది. ఏంటి అంటే చిన్న పిల్లలు ఇప్పుడు స్కూల్లో ఎంతో అంత ఆడుకుంటూ, రాసుకుంటూ, చదువుకుంటా వస్తారు. ఇంటికి రాగానే ఒక గంట సేపయినా సరే నువ్వు స్కూల్లో ఏం జరిగింది? స్కూల్లో ఎట్లుంది? మీ టీచర్స్ ఏం చెప్పిండ్రు? లేకపోతే స్కూల్లో ఏమైనా యాక్టివిటీస్ జరిగినాయా అని చెప్పేసి ఆ చిన్న పిల్లల్ని పేరెంట్స్ అడిగితే వాళ్ళు స్కూల్లో ఏం చేస్తుండ్రు? లేకపోతే వాళ్ళ స్కూల్లో ఏం జరుగుతుంది? యాక్టివిటీస్ మంచిగున్నాయా? లేదా? లేకపోతే స్కూల్లో పిల్లల పర్ఫార్మెన్స్ ఏమన్నా తక్కువుందా అని చెప్పేసి తెలుస్తది కదా! మీరు అడగకుండానే వాళ్ళని ట్యూషన్‌కి పంపిస్తే ఊర్లో గదా! ఆ ట్యూషన్ ఎట్లుంటది? ఇప్పుడు పిల్లలకి ఎంతో అంత హోంవర్క్ ఉంటది గదా! వాళ్ళేం జేస్తారు? మీరు పంపించిన 2 గంటలనే ఆ పిల్లలకు మేడం వాళ్ళు పెట్టించిన హోంవర్క్ ఉంటది గదా! ఏ పిల్లలు హోంవర్క్ రాయనంగానే వాళ్ళైతే రాస్తారు. కాకపోతే ఈడ మీ పిల్లలు హోంవర్క్ ఎట్లా రాస్తుండ్రు? హ్యాండ్ రైటింగ్ నీట్‌గా ఉందా? లేదా? ఒకవేళ మంచిగా రాయలేదనుకో, అదే మీరు చదివిపిస్తున్నారనుకో ఇంట్ల, ఇప్పుడు దాన్ని రఫ్ చేసి అరే గిట్ల కాదురా, గిట్లా గీ బాక్స్‌లో రాయాలే, గీ లైన్ కిందికి దాటొద్దు అని చెప్పేసి చెప్తారు కదా! ట్యూషన్‌లో ఏంటి అంటే ఒక్క పిల్లగాడు ఉండరు. ఒక 15 మంది ఉంటారు కదా! ఒక 15 మంది ఉండడం వల్ల ఏంటి అంటే అందరూ ఒకే క్లాస్ కాదు కాబట్టి వాళ్ళకి చెప్పడంలో తేడా ఉంటుంది. రాయించడంలో తేడా ఉంటుంది. ఇప్పుడు హై క్లాస్ పిల్లలు అనుకో చెప్తే అర్థం చేసుకుంటారు. కానీ ఈ చిన్న క్లాస్ పిల్లలకి ఏంటి అంటే మనం పక్కనుండి ప్రతీదీ చెప్పాలనమాట. ట్యూషన్ టీచర్‌కి అంత టైం ఉండదు. నేను ఇక్కడ వాళ్ళనైతే తక్కువ చేయట్లేదు. హై క్లాస్ పిల్లలకైతే మనం ఈజీగా ట్యూషన్ చెప్పి రాయించుకోవచ్చనమాట. ఇప్పుడు మన పిల్లలు మనం పర్సనల్‌గా వాళ్ళు కొంచెం మంచిగా రాయాలి, వాళ్ళ పర్ఫార్మెన్స్ నీట్‌గా ఉండాలి అనుకుంటే ఆ ట్యూషన్‌లో సరే ఎంతో కొంత ఆమె రాపిస్తది, చదివిస్తది. అయినా కూడా మొత్తం బాధ్యత అంతా ట్యూషన్ టీచర్ మీద ఎయ్యకుండా పిల్లలు ఇంటికొచ్చాక వాళ్ళు ఏం చేస్తుర్రు? వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఎట్లా ఉంది? లేకపోతే ఒకవేళ మీకు అంత టైం లేదనుకో ఇట్లా ట్యూషన్‌లో మొత్తం ఇట్లా కొంచెం అటు ఇటు రాసినా కూడా పోయి ఆమెకు చెప్పి, అమ్మ ఇగో నిన్న గిట్లా రాసిండ్రా ట్యూషన్‌ల, ఈరోజు కొంచెం మంచిగా రాపి అని చెప్పేసి స్పెషల్‌గా అన్నా మీరు ఆడ చెప్పాలి. మీరు ఏది చేయకుండా పిల్లల్ని స్కూలుకి పంపించినా, వచ్చిండ్రా, మళ్ళా డ్రెస్ చేంజ్ చేసినా, మళ్ళా ట్యూషన్‌లకు పంపించినా అన్నట్టు కాదు కదా! ఈ రోజులు అప్పట్లాగా స్లోగా లేవు. మనం చదువుతున్నాం కదా మీద మీద, అవైతే మన పిల్లలకు పనికిరావనమాట. ఇప్పుడు మన లైఫ్ లెక్క మన పిల్లల లైఫ్ కాకూడదు అని చెప్పేసి మనం అనుకుంటే ఫస్ట్ నుంచే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ పెట్టాలి. వాళ్ళు ఏం చేస్తుండ్రు? వాళ్ళని ఎట్లా చదివిపియాలి? వాళ్ళకి ఏం నేర్పియాలి? వాళ్ళ బుద్ధి ఎసొంటిది? తర్వాత వాళ్ళకు ఎంత యాక్టివిటీ ఉంది అని చెప్పేసి. చిన్న పిల్లలు కాకపోతే వాళ్ళకి తెలవకపోవచ్చు. ఏంటి అంటే మనం ఒక రోజు, 2 రోజులు కూర్చొని నేర్పించుకుంటే మన పిల్లల్ని అయితే మనమే ముందుకు తీసుకెళ్తాము. నేనేమంటున్నానంటే మొత్తం గాలికి వదిలేయకుండా చదివినరా, వెళ్ళినరా అన్నట్టు కాకుండా కొంచెం పిల్లల మీద ఇంట్రెస్ట్ తీసుకొచ్చి వాళ్ళకి మీరు ఒక సపోర్ట్‌గా ఉండాలి పేరెంట్స్ అని చెప్పేసి నేనైతే చెప్తాను. ఇంకోటి స్కూల్‌లో మేడము ఒక పేపర్ ఎగ్జామ్ పెట్టిందనుకో, దాంట్లో ఒక 4, 5 వర్డ్స్ పెట్టిందనుకో, ఆ 4, 5 వర్డ్స్ ఇంట్లో రాసారు కదా! వాళ్ళకి రైటింగ్ మంచినే ఉంది. సర్లే అని చెప్పేసి వదిలేయొద్దు. ఇప్పుడు స్కూల్‌లో మేడము ఒక 4, 5 పదాలు చెప్పిందనుకో, అవి యానిమల్స్ నేమ్సా? లేకపోతే ఫ్రూట్స్ నేమ్సా? లేకపోతే ఇన్సెక్ట్సా? లేకపోతే ఇండోర్ గేమ్సా? అవుట్‌డోర్ గేమ్సా? అని చెప్పేసి మీరు ఐడెంటిఫై చేసుకొని, ఆ నాన్న గివి పలానాయి అని చెప్పేసి వాళ్ళకి చెప్తే వాళ్ళకైతే గుర్తుంటది. ఇంకోటి ఆ పెట్టిన 5 వర్డ్స్ ఉంటాయి కదా! వాటిలో ఏంటి అంటే కొన్నిసార్లు వాటిని మనం ఫిల్లింగ్ the blanks అని చెప్పేసి ఒక బిట్ చేయించాలి. ఆ తర్వాత మ్యాచింగ్ అని చెప్పేసి ఒక బిట్టు, లేకపోతే ఇప్పుడు డబ్ల్యూ ఉందనుకో, డబ్ల్యూ ఫర్ వాటర్ వస్తది. వాటర్ మిలన్ వస్తది. ఇట్లుంటది కదా! ఇప్పుడు డబ్ల్యూతోని ఏం స్టార్ట్ అయితుంది దానికి మ్యాచింగ్ చెయ్యి, లేకపోతే రౌండ్ అప్ చెయ్యి, క్రాస్ అండ్ టిక్ చెయ్యి అని చెప్పేసి ఇట్లా ఒక చిన్న బిట్టు. మళ్ళీ ఇప్పుడు వాటర్ అని ఉందనుకో, ఇప్పుడు ఆ స్పెల్లింగ్‌ని రివర్స్ రాసి దీన్ని కరెక్ట్ రాయి అని చెప్పేసి ఇట్లా చిన్న చిన్న ట్రిక్స్ అయితే వాళ్ళకి చెప్తే వాళ్ళైతే మంచిగా గ్రో అవుతారు అని చెప్పేసి నేను అనుకుంటాను. ఆ! అమ్మ నువ్వు బానే అనుకుంటావు. ఇక మాకైతే బానే చెప్పినవు. కానీ నువ్వు అనుకున్నట్టు మేము పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఖాళీగా ఏం కూర్చుంటలేమమ్మ ఇంట్ల. ఏదో ఒక పని చేస్తున్నాము. బయట పొలానికి పోతున్నాము. పొలం పనులు చేసుకుంటున్నాము. ఇంట్లో మాది ఉమ్మడి కుటుంబం. వాళ్ళకి వండి పెడుతున్నాము. మాకైతే టైం ఉంటలేకనే కదా పిల్లల్ని ట్యూషన్‌కి పంపిస్తున్నవి. మేమేమన్నా కావాలని పంపిస్తున్నామా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మీరు ట్యూషన్‌కి పంపించినా కూడా నేనేమంటున్నానంటే మీరు వాళ్ళతోని గంటలు గంటలు టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 1 అవర్ మీరు కూర్చొని వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి నేను అబ్జర్వ్ చేయమని మాత్రమే చెప్తున్నాను. అంతేగాని నేను దీంట్లో ఎవరికి గానీ నెగెటివ్ కానీ, పాజిటివ్ గానీ నేను మాట్లాడట్లేదు అనమాట. చిన్న పిల్లలు కదా! నేర్చుకునే ఏజ్‌లో ఉన్నప్పుడు వాళ్ళకి అన్నీ నేర్పియాలి. ఏంటి అంటే మన లెక్కనే మీద మీద చదువుకున్నారనుకో, ఇప్పుడు మనం ఇంట్లో ఏం చేస్తున్నాం? అంటే గిన్నెలు తోముతున్నాం, పొద్దుగాల లేవంగానే ఇక ఇంట్లో ఉన్నోళ్ళకి అన్నం, కూర ఇయన్నీ వండి పెడుతున్నాం. టైంకు పాలో, నీలో ఇస్తున్నాం. ఆ తర్వాత మరి మనకి ఇస్తోళ్ళు ఎవరు? మనకెవ్వరు ఇస్తలేరు కదా! మన పని మనమే చేసుకుంటున్నాం. ఇక ఇంట్లో ఉంటున్నాం కాబట్టి పక్కనోళ్ళ పని కూడా చేసి పెడుతున్నాం. రేపటినాడు అట్లనే మన పిల్లలు కూడా కావద్దు. ఇప్పుడు నేను ఒక అమ్మాయిని కదా! నేనేం చేస్తున్నా? ఇంట్లో తింటున్నా, ఉంటున్నా. ఇది తప్ప నాకు మూడో పనేం లేదు. ఇక అటో ఇటో పొద్దున్న లేస్తే ఇల్లు ఊకాలే, మళ్ళీ పొద్దుగాల లేస్తే గిన్నెలు తోమాలి. ఈ 2 పనులు తప్ప ఇంకేమైనా ఉన్నాయా? ఇప్పుడు నాకు ఒక 100 రూపీస్ కావాలనుకో, నేను ఫాస్ట్‌గా పోయి మా సార్‌ని 100 రూపీస్ ఇయ్యవా అని చెప్పేసి నేనే అడగాలి. సరే 100 రూపీస్ ఇచ్చిండు. అది అయిపోయింది. మళ్ళా నాకు రేపు 100 రూపీస్ కావాలి. మళ్ళా నేను మళ్ళా పోయి మా సార్‌ని అడుగుతా, సరే 100 రూపీస్ ఇయ్యవా అంటే మా సార్ మంచోడు కాబట్టి మళ్ళా 100 రూపీస్ ఇస్తాడు. ఇప్పుడు అదే నేను ఇంటికి పోయినానుకో, మా అమ్మ వాళ్ళనో, అక్క వాళ్ళనో ఎవరినో ఒకరిని చూసినంక కొన్ని పైసలు వాళ్ళకి ఇయ్యాలనిపిస్తది. అంటే ఒక డ్రెస్ అన్నా కొనుక్కోవాలనిపిస్తది అక్క వాళ్ళతోని. లేకపోతే నేనే అక్క వాళ్ళ పిల్లలకో, లేకపోతే నా పిల్లలకో, మా అమ్మకో మంచి చీర కొనాలనిపిస్తే నేను ఎవరిని అడగాలి పైసలు? మా సారయితే నా అవసరాలకి ఇస్తాడు. నా పిల్లల అవసరాలకి ఇస్తాడు. కానీ అందరి అవసరాలకైతే ఇయ్యడు కదా! మరి అలాంటప్పుడు మన కాళ్ళ మీద మనం నిలబడితే మనకెంత రెస్పెక్ట్ ఉంటది. ఇప్పుడు ఏంటి అంటే మనము ఇంట్లో ఒక పని చెప్పిననుకో మన వాళ్ళకి, ఏంటి అంటే గిన్నెలు తోమని చెప్పిననుకో, ఆ గిన్నెలు మనం ఏంటి అంటే ఖాళీగా ఉన్నా కూడా మనకు ఏదో ఒకటి హెల్త్ ప్రాబ్లమ్ ఉండి గిన్నెలు తోమలేదనుకో, మళ్ళీ వాళ్ళొచ్చి నేను గిన్నెలు తోమని చెప్పినా కదా! నువ్వు గిన్నెలు తోమలేదంటే అప్పుడు మనం ఏమంటాం? నాకు కాలు నొస్తుంది, నా చేతి నొస్తుంది, అందుకే నేను గిన్నెలు తోమలేదంటే వాళ్ళు ఏమంటారు ఆటోమేటిక్‌గా, ఏం పనుంది పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇంట్లోనే కూర్చున్నావు కదా! గిన్నెలు తోమ చేత కాలేదా? అదే ఇప్పుడు మనం ఏదో ఒక వర్క్ చేసుకొని ఇంటిని, పిల్లల్ని చూసుకుంటున్నాం అనుకో, ఇప్పుడు గిన్నెలు వాళ్ళు చెప్పకపోయినా సరే మనం గిన్నెలు తోమలేదనుకో, వాళ్ళు ఆ గిన్నెలు చూసినప్పుడు ఏమంటారంటే, అయ్యో! ఈరోజు మస్తు పని ఎక్కువ అయిపోయినట్టుంది. హెల్త్ మంచిగా లేదా? ఏమైంది? తలనొప్పి లేస్తుందా? చేతి నొప్పి లేస్తుందా? కాళ్ళు నొప్పి లేస్తుందా? గిన్నెలు అట్లనే పెట్టినావు తోమలేదేంది? నీకు చేత కాలేదా? అని చెప్పేసి అడుగుతారు. ఏంటి అంటే మనం వర్క్ చేసేటప్పుడు మనకు ఒక రెస్పెక్ట్ ఉంటది. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఒక రెస్పెక్ట్ ఉంటది. ఇక ఈడ చేతులు కాలినంక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అన్నట్టుగా నా పరిస్థితి అనమాట.
ఏంటి అంటే నిన్న మొన్ననేమో ఏం ఆలోచించలేదు. పెళ్ళికి ముందు మంచిగా చదువుకొని ఏదో ఒక జాబ్ చేసుకుంటే అయిపోవు. ఇప్పుడేమో అన్నీ అయిపోయిన తర్వాత లైఫ్ అంటే ఏంటో తెలిసి వస్తుంది. అలాగే మనలాగానే మన పిల్లలు ఫీల్ అవ్వకూడదు. వాళ్ళకి ఎక్కడైనా సరే రెస్పెక్ట్ తగ్గకూడదు. అమ్మాయి అయినా, అబ్బాయి అయినా అని చెప్పేసి నేను అనుకోని మీకు ఇట్లా చెప్పిన గానీ మిమ్మల్ని ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదు. అండ్ అలాగే నాకు ఇంత తెలుసు అని చెప్పేసి ఎక్కువగా నేనేం చెప్పలేదనమాట. ఒకవేళ మీకు తప్పు అనిపిస్తే నేనైతే మీ అందరికీ సారీ చెప్తున్నాను. ఇక మీ అందరికీ ఈ ముచ్చట చెప్పేలోపే నాకు ఇంట్లో పని అయితే అయిపోయింది. నేను ఈరోజు putnala laddu చేసిన. నేను ఎప్పటి నుంచో ఆ లడ్డు తినాలనుకుంటున్నా. ఈరోజు అయితే తృప్తిగా తింటాను. ఇక మా వాళ్ళైతే వచ్చిండ్రు. మా సార్ అయితే స్కూల్ నుంచి వచ్చిండ్రు. మా పక్కన ఆంటీ సార్ కోసం అయితే కిచిడి చేసిందంట. వాళ్ళైతే పోయి తింటుండ్రు.
ఏం స్పెషల్ చేసింది ఆంటీ? స్పెషల్ ఏం చేసింది?
ఇది ఈరోజు Saturday కదా, Saturday రోజు పసుపన్నం తింటే మంచిది అని కిచడీ చేస్తారు. పప్పు వేస్తారు, పొటాటో, క్యాప్సికమ్, కాలీఫ్లవర్ అవన్నీ వేస్తారు. ఇది లిట్టి చోకా. చోకా ఇది చోకా అంటే ఈ ఆలు ఉంది కదా, ఉడకబెట్టరు, ఇట్లా డ్రై ఫ్రై చేస్తారు.
చొక్కా.
అంటే ఆ మంట మీద కాలుస్తారు. కాల్చి ఇట్లా పొట్టు తీసి పిసికి కొంచెం అల్లం ఎల్లిగడ్డ కలుపుతారు. వేడి చలికాలం కదా, శరీరం వేడి కావాలని. బిట్టర్ గార్డ్ ఫ్రై నీకు తెలుసు. ఇది మ్యాంగో చట్నీ.
మ్యాంగో కాదు, ఆమ్లా అంటే ఉసిరికాయ కాదు.
ఆ ఉసిరికాయ, సారీ, ఉసిరికాయ తోటి బెల్లం వేసి చట్నీ చేస్తారు.
क्या?
लावड़ा देखो, खा कैसा स्वाद है।
लो खाओ तुम अब चोखा लेगी?
एक चम्मच।
चोखा।
मैं देगा आंटी, वो खाने के बाद में लेगा।
हम्म?
इसी दे दो बड़ा।
ఇంకా
विश्व अच्छा लग रहा है क्या खाना?
స్వీట్ ఉంటుంది.
आंटी आप बालक को बुलाया, मेरे बेटी बेटा को बुलाया, मुझे क्यों नहीं बुलाया?
तुमको कहा ना तुम बैठ के, तुम कहा ना बैठ के।
हाँ हाँ
मैं पूछ के कहा था, मेरे को बुलाता थोड़ी है।
हाँ।
लो लो चम्मच लो।
नहीं।
हाँ?
नहीं है आंटी, आप तीनों को अलग देखते हैं, मेरे को अलग देखता है, इसीलिए मेरे को नहीं बुलाया, आप दो तीनों का बुलाया।
ऐसा थोड़ा है कि तुम्हारे बुलाएंगे रे, तुम कहा ना बैठ के रे।
सही है ना आंटी? मैं आज खाना बन गया।
వీళ్ళైతే ఇక్కడే తింటుండ్రు కిచిడి అనమాట. ఇక్కడ బీహార్లో Saturday రోజు పసుపన్నం తినడం చాలా మంచిది అని చెప్పేసి వీళ్ళైతే భావిస్తారు. మా ఆంటీ ఎప్పుడైనా సరే Saturday రోజు ఇట్లా పసుపు అన్నం అంటే ఇప్పుడు అదే అండి వెజిటేబుల్ కిచిడి ఉంటది కదా, కాలీఫ్లవరు, తర్వాత ఆలుగడ్డ ఏవన్నా ఒకటి అనమాట. మనం పులిహోర ఎట్లా చూస్తామో వీళ్ళైతే అట్లా పసుపన్నం చూస్తారు. ఇక నేను ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాననమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే మొన్న అమ్మ వచ్చేటప్పుడు చికెన్ ఫ్రై చేసి పంపిందనమాట ట్రైన్లోకి అని చెప్పేసి.
దాంట్లో కొంచెం ఆయిల్ తక్కువైపోయింది. అమ్మ ఏమనుకుంది అంటే మేము ట్రైన్‌లో తింటాము చపాతీతో పాటు ఇట్లా ఫ్రై చేస్తే బావుంటది అన్నట్టుగా ఫ్రై చేసింది. మేము వచ్చేటప్పుడు ఏమైంది అంటే మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినాం కదా! అయితే నేనేమనుకుంటున్నా అంటే ఎప్పటిలెక్కనే చారు లేకపోతే ఏదో ఒక పచ్చడ, అన్నం తీసుకొచ్చుకుందాం అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ మా పెద్ద బావ ఉన్నాడు కదా! మేము ట్రైన్‌లో వస్తున్నాం అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నామని చెప్పి ఒక 2 కేజీస్ అయితే చికెన్ తీసుకొస్తే ఆ చికెన్ అయితే ఫ్రై చేసుకున్నాము. అప్పుడు కొంచెం తిని బాక్స్‌లో పెట్టినామనమాట. ఇటువైపు అమ్మ షాప్ కాడ ఏం చేసిందంటే చపాతీలోకి తింటారు. నేను ఆల్రెడీ ఇంటి దగ్గరనే వద్దు అని చెప్పిన కదా! మళ్ళీ ఇంట్లో చేస్తే ఇక ఇది తీసుకోబోనే తీసుకోబోదు అని చెప్పేసి షాప్ కాడికి పోయి చికెన్ అయితే ఫ్రై చేసి తీసుకొచ్చిందనమాట. ఇక మళ్ళీ అమ్మ తీసుకొచ్చినాక, బావ తీసుకొచ్చినాక, ఇప్పుడు అమ్మ తెచ్చిందని చెప్పేసి బావనొద్దని, బావ తెచ్చిందని చెప్పేసి అమ్మనొద్దని ఇట్లా మంచిగా ఉండదు కదా! అయితే నేను అక్కడ అమ్మనేమో గట్టిగా ఫ్రై చేసిందనమాట. ఇక నేను పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ చేసుకున్న ఫ్రై వచ్చేసి అది కొంచెం మెత్తగా చేసుకున్నాము అన్నంలోకి కలిసేటట్టుగా. అయితే అమ్మకి తెలియదు కదా! 3 రోజులు జర్నీ కదా! చికెన్ ఖరాబ్ అవుతుందేమో అన్నట్టుగా అయితే అమ్మ అట్లా గట్టిగా చేసుకొచ్చింది. నేను పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన చికెన్ ఉంది కదా! అంటే నేను ఆడ చేసిన, అమ్మనేమో షాప్ కాడ చేసింది. ఆ చికెన్ అయితే ట్రైన్‌లో తినేసినాము. ఇక అమ్మ పంపించిన చికెన్‌లో ఎసరు తక్కువైందనమాట. అది ఎట్లాగో ఒక 2, 3 వారాల వరకు ఇది మంచిగా స్టోర్ ఉంటుందని నాకు అర్థమైపోయింది. ఇక దాంట్లోనే కొంచెం ఆయిల్, ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అంత కారము, ఉప్పు, ధనియాల పొడి ఉంటుందిగా అది కలిపి దానికి తగ్గట్టుగా అయితే చికెన్ పచ్చడిలాగా ఉండాలని ఆయిల్ అయితే కలుపుతూ మిక్స్ చేస్తున్నాను అనమాట. మీరందరూ నన్ను న్యూ ఇయర్ వీడియో అప్లోడ్ చేయమని అడుగుతున్నారు కదా! నిజం చెప్పాలి అంటే మేము ఎప్పుడైనా సరే 31 ఆ తర్వాత జనవరి 1 ఈ 2 డేస్ మాకు ట్రైన్ జర్నీనే ఉంటుందన్నమాట. మేము క్రిస్మస్‌కి ఇంటికి వెళ్తాం కదా! ఇక మనం ట్రైన్‌లో ఏం సెలబ్రేట్ చేసుకుంటాం చెప్పండి. ఇంట్లో ఉన్నా కూడా అంత న్యూ ఇయర్ అయితే ఎప్పుడు కూడా సెలబ్రేట్ ఏం చేసుకోలేదన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడేమో కలర్ ముగ్గులు అట్లనే గడిచిపోయింది. ఇక బీహార్కి వచ్చినప్పుడేమో ఉంటే ట్రైన్లో లేకపోతే ఇంటికాడ అన్నట్టుగా ఉంది. అందుకే న్యూ ఇయర్ వీడియో అయితే ఏం లేదండి. ఇక నిజం చెప్పాలంటే నాకు నా లైఫ్‌లో అంత సెలబ్రేట్ చేసుకునే డేస్ అయితే ఏం లేవు. మరి మీ అందరి కోసం అయితే సంక్రాంతి పండుగ మనం మంచిగా జరుపుకుందాము. ఇక్కడ అమ్మ పంపించిన చికెన్ పచ్చడిలో ఉప్పు, కారం, తర్వాత ధనియాల పొడి, నూనె కలిపేసాను. ఇగో గిట్లయితే చికెన్ పచ్చడి ఉంది. మరి మన వీడియో అయితే అయిపోయింది. మీ అందరికి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.